యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తు ఈ భూమి మీద సంచరించిన కాలంలో ఒకసారి యెరూషలేమునకు ప్రయాణమై వెళ్తున్నాడు. ఆ మార్గ మధ్యలో ఒక గ్రామంలో పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభుని గుర్తించి మమ్మను కరుణించమని కేకలు వేశారు. అప్పుడు యేసు, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకునమని చెప్పాడు. ఆ పది మంది వెలుచుండగా మార్గ మధ్యలోనే వారికి అందరికీ స్వస్థత కలిగింది. కానీ అందులో ఒక్కడు మాత్రమే యేసు ప్రభువు వద్దకు వచ్చి సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభుని మహింపరిచాడు. అప్పుడు యేసు అంటా ఉన్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీవు లేచి వెళ్ళమని చెప్పాడు. ఈ సంఘటనలో మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు కొన్ని ఉన్నాయి. అందులో పది మంది కుష్ఠరోగులు స్వస్థత పొందుకున్నారు. కానీ అందులో సమరయుడగు అన్యుడు మాత్రమే కృతజ్ఞతాభావం కలిగి దేవుణ్ణి మహింపరిచాడు. మన దేవుడైన యెహోవా శక్తిని కొన్నిసార్లు మనకంటే అన్యులు ఎక్కువ గుర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే కృతజ్ఞతాభావం లేని కుష్ఠవ్యాధి వారిలో పనిచేస్తానే ఉంది. అందుకే రోమపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి అని రాయబడి ఉన్నది. ఆ తొమ్మిది మంది యూదులు శరీరం ఒక్కటే బాగుపడితే చాలనుకున్నారు. కానీ ఆ సమరయుడు దానికి మించిన దాన్ని సంపాదించుకున్నాడు, తన విశ్వాసాన్ని కనపరుచుకున్నాడు. అసలు మనకు ముఖ్యంగా కావాల్సిందే ఆధ్యాత్మికమైన స్వస్థత కావాలి. శరీరం ఒకసారి స్వస్థత పొందినా మరికొంతకాలానికి మళ్ళీ అస్వస్థతకు గురి కావచ్చు. కానీ మన ఆధ్యాత్మిక జీవితానికి కుష్టు కలగకుండా చూసుకోవాలి. అది ఎలాగంటారా? మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై వచనంలో గమనిస్తే యేసు ప్రభు ఇలా అంటా ఉన్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అంటున్నాడు. అంటే మన యొక్క ఆత్మీయ జీవితానికి అతి ప్రాముఖ్యమైనది విశ్వాసమే అన్నది యేసు ప్రభు యొక్క ఉద్దేశం. ఆ విశ్వాసము దేవుని వాక్యము ఎక్కువగా వినడం వల్ల మనం సంపాదించుకోవచ్చు. ఆ విశ్వాసం వలననే అద్భుత కార్యాలు మనం చూడగలం. ఆ విశ్వాసం వలనే మనము స్వస్థత పొందుకోగలం. చివరికి ఆ విశ్వాసం వలననే మనం నిత్యజీవం పొందగలం. ఇలాంటి సంఘటనలే మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో కూడా మనం చూడవచ్చు. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ కనబడతా ఉంది. ఆమె తన ధనమంతా అనేక వైద్యులకు ఖర్చు చేసి ఎన్నో తిప్పలు పడింది. ఆమె యేసును గూర్చి విని ఆయనను ముట్టితే బాగుపడుతునని నమ్మి జనసమూహములో ఉన్న యేసును ముట్టి స్వస్థత పొందింది.
ఆమె బాగుపడటానికి కారణము దేవుని శక్తి కొంతైతే ఆమెలో ఉన్న విశ్వాసమే ఆమెను పూర్తిగా స్వస్థపరిచింది. జనసమూహములో యేసును అనేకులు తాకుతున్నారు, కానీ ఆమెలో ఉన్న విశ్వాసము దేవుని శక్తికి తోడై ఆమె స్వస్థత పొందింది. అటువంటి విశ్వాసం గలవారి కొరకు దేవుని కనులు వెతుకుతా ఉన్నాయి. అటువంటి విశ్వాసం ప్రభు నీలో కనుగొనగలడా? మనల్ని మనమే పరీక్షించుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈరోజు విశ్వాసమును గురించిన విషయాలు మాకెన్నో తెలియజేశారు. ప్రభా, మీకు స్తోత్రాలు. విశ్వాసం వలననే రక్షణ, విశ్వాసం వలననే స్వస్థత. తండ్రి, అట్టి విలువైన విశ్వాసాన్ని మాలో నింపండి. ఆవగింజంత విశ్వాసం మాలో లేనందువలనే మా జీవితాల్లో విజయాలు చూడలేకపోతా ఉన్నాం. ప్రభువా, మాకు విశ్వాసాన్ని నేర్పించండి. అంతేకాదు ప్రభువా, ఆ సమరయుని వలె కృతజ్ఞతా భావం కలిగి జీవించడానికి మీరు మాకు సహాయం చేయండి. ఎవరైతే ఈ సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ స్వస్థపరచండి తండ్రి. అంతేకాకుండా అవిశ్వాసపు స్థితిలో ఉన్న వారి మనోనేత్రాలు తెరిచి విశ్వాసంలో ఉన్న శక్తిని గ్రహించినట్లుగా మీరు సహాయం చేయండి. విశ్వాసులైన వారు నీ రాకడ వరకు నమ్మకంగా తమ విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ జయ జీవితం జీవించే భాగ్యం అనుగ్రహించమని విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడునైనా యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen. May God bless you.